Desembar పన్నెండవ తారీఖున కార్తీక amavasya. ఈ amavasya మంగళవారంతో రావడం వల్ల మంగళ amavasya అని పిలుస్తూ ఉంటారు. కార్తీక amavasya ప్లస్ మంగళ amavasya ఈ రెండు రోజులు కూడా ఎంతో ప్రత్యేకమైనటువంటివి. కార్తీక మాసం చాలా విశిష్టత కలిగి ఉన్నది. అలానే మంగళవారం లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడినది. ఈ రెండు రోజుల్లో ఒకే రోజు కలిసి రావటం వల్ల ఈ amavasya అత్యంత శక్తివంతంగా, అత్యంత పవిత్రమైనదిగా మారనుంది. ఈ amavasya రోజున ఈ ఒక్క పరిహారం జిల్లేడు చెట్టు దగ్గర చేసి మీ ఇంటికి ఇది ఒక్కటి తెచ్చుకుంటే చాలు. ఇక దరిద్ర బాధలు తొలగిపోయి కూటికి లేనివాడు కూడా కోటీశ్వరుడుగా మారిపోతాడు. ఎంత కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వారైనా సరే ఆ బాధల నుండి ఖచ్చితంగా విముక్తిని పొందుతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శివకేశవుల యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా సిద్ధిస్తుంది. సహజంగా జిల్లేడు చెట్టు అనేది దైవాంకికమైనటువంటిది. జిల్లేడు చెట్టుతో చేసే ప్రతి పరిహారానికి ఎంతో పవిత్రమైనటువంటి స్థానం ఉంది. మంచి ఫలితం వస్తుంది. జిల్లేడు దూదితో దీపాలను వెలిగించడం ద్వారా అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. ముఖ్యంగా తెల్ల జిల్లేడు దూదితో విప్ప నూనెను పోసి ఆ నూనెలో ఈ దూది యొక్క వత్తులను వేసి పరమశివుని ముందు దీపాన్ని వెలిగిస్తే గనక ఇక మీ ఇంట్లో ఉండే ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ కార్తీక amavasya అలానే మంగళ amavasya రోజున తెల్ల జిల్లేడు చెట్టు యొక్క దూదితో విప్ప నూనెను పోసి ఐదు దీపాలను సిద్ధం చేసుకొని ఐదు వారాల పాటు వెలిగిస్తే ఆంజనేయ స్వామి అనుగ్రహంతో పాటు పరమశివుని అనుగ్రహం, గణపతి యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. తెల్ల జిల్లేడు పూలతో శివ పూజ చేస్తే గనక ఇక మీ దరిద్ర బాధలు తొలగిపోయి కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలానే తెల్ల జిల్లేడు ఆకుతో సూర్య పూజ చేసిన వారికి విశిష్టత ఫలితాలు కలుగుతాయి అని పండితులు వివరిస్తున్నారు. అలానే తెల్ల జిల్లేడు పూలతో శివ పూజ చేసిన, తెల్ల జిల్లేడు ఆకుతో సూర్య భగవానుణ్ణి పూజించిన ఎనలేని సంపద కలుగుతుంది. తెల్ల జిల్లేడు చెట్టు యొక్క వేరును తెచ్చి ఇంటి బయట నాటడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ వేరుని తేవడానికి ఆదివారం, గురువారం, పుష్యమి నక్షత్రం, amavasya గడియలు, ఈ గడియల్లో గనక మీరు ఈ వేరుని తెచ్చి ఇంటి దగ్గర నాటితే గనక సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. తెల్ల జిల్లేడు చెట్టుని సాక్షాత్తు శ్వేతార్ధకం అంటే తెల్ల జిల్లేడు చెట్టులో ఇంట్లో నాటుకుంటే గనక సాక్షాత్తు ఇంట్లో గణపతిని ప్రతిష్టాపించినట్టే లెక్క అంటున్నారు పండితులు, పురాణాలు. ఈ జిల్లేడు ఇంటి ముందు ఉండటం అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి అని మన పండితులు ఎంతో బాగా చెప్పారు. అదేవిధంగా ధనధాన్యాలకు సమృద్ధి ఉంటుంది అని, వ్యాపార అభివృద్ధి కలుగుతుంది అని, వ్యాపారంలో అభివృద్ధి అనేది చాలా బాగా వికసిస్తుంది అని, ఇంకా విద్యార్థులు విద్యాపరంగా రాణిస్తారు అని, సర్వకార్యాలు జయప్రదం అవుతాయి అని, ఆదివారం పుష్యమి నక్షత్రం, గురువారం పుష్యమి నక్షత్రం వచ్చిన రోజున ఈ పుష్యార్క యోగం ఉంటుంది. ఆ సమయంలో శ్వేతార్తకాన్ని నాటడం లేదా శ్వేతార్ధక గణపతిని తెచ్చుకోవటం చేస్తే ఎంతో మంచి ఫలితాలు కలుగుతాయి అని ఆధ్యాత్మిక పండితులు వివరిస్తున్నారు. తెల్ల జిల్లేడును శ్వేతార్ధక మూలంగా సంబోధిస్తూ ఉంటారు. ఇందులో విఘ్నాలు తొలగించే వినాయకుడు నివసిస్తాడని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఇంకా తెల్ల జిల్లేడుతో కలిగే లాభాలు తెలుసుకోండి, ఎంతో గొప్పగా ఉంటాయి. ఇది హేరంబ గణపతికి ప్రతీక. ఈ తెల్ల జిల్లేడును దొరికించుకుంటే మహాశివుడు విఘ్నాధిపతుల దయ తప్పనిసరి మీ మీద ఉంటుంది అని ప్రస్తావిస్తూ ఉంటారు. తెల్ల జిల్లేడు వేర్లు మీద గణపతి నివసిస్తాడు. ఇంట్లో ప్రశాంతంగా లేదని లేదా ఇంట్లో ఎప్పుడూ గొడవలు, చికాకులు, ఆర్థిక సమస్యలు, అనుకూలత లేదు అనుకున్నప్పుడు ఈ చికాకులన్నీ తొలగిపోయి అనుకున్న పనులు అనుకున్న విధంగా నెరవేరాలి అంటే ఈ మొక్కను ఇంట్లో పెట్టుకోవడం వలన అంతా మంచి జరుగుతుందని విశ్వాసం. మనం తులసి మొక్కను ఎలా ఇంట్లో నాటుతామో, నాటి పూజలు చేస్తామో అలాగే ఈ మొక్కను కూడా ఈ విధంగానే తులసి మొక్కలాగా తెల్ల జిల్లేడు మొక్కను కూడా నాటి ఆ మొక్క దగ్గర దీపాన్ని వెలిగించి ఉన్న ఊర్లో పంటలు బాగా పండుతాయని, దరిద్రం తొలగిపోయి మంచి ఫలితాలు వస్తాయి అని నమ్మకం. మందారం లాంటి ఎర్రటి పూలు, ఎర్రటి చందనంతో పూజ చేయాలి. శ్వేతార్థ గణపతిని పూజించిన వారికి మంచి ఫలితాలు ఉంటాయని జ్యోతిష్య శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. ఇక మరీ ముఖ్యంగా ఈ జిల్లేడు చెట్టుకి amavasya రోజు అత్యంత శక్తులు ఉంటాయి. అందులోనూ కార్తీక amavasya పరమశివునికి తెల్ల జిల్లేడు చెట్టు యొక్క పువ్వులు అంటే చాలా ఇష్టం. ఇక కార్తీక మాసం అంటే శివకేశవులకి ఇష్టమైనటువంటి మాసం. అందులోనూ మంగళవారం తెల్ల జిల్లేడులో లక్ష్మీ గణపతులు ఉంటారు అని నమ్మకం. ఇలా అన్నీ కలిసి రావటం అద్భుతమైన రోజు. తెల్ల జిల్లేడు చెట్టు దగ్గర ఇలా చేసి కేవలం ఈ ఒక్కటి తెచ్చుకోండి. కటిక దరిద్రుడైన రాజ్యం ఏలే స్థాయికి ఎదుగుతారు.
దైవాంగిక వృక్షంలో అత్యంత ముఖ్యమైనటువంటి వృక్షం ఈ తెల్ల జిల్లేడు చెట్టు. తెల్ల జిల్లేడులో శ్వేతార్ధక గణపతే కాకుండా శ్వేతార్ధక ఆంజనేయ స్వామి కూడా కొలువై ఉంటారు అని పండితులు వివరిస్తున్నారు. అందుకు మంగళవారం రోజు amavasya వస్తుంది కాబట్టి ఈ మంగళవారం రోజు జిల్లేడు చెట్టు దగ్గర ఇలా చేసి కేవలం ఈ ఒక్కటి ఇంటికి తెచ్చుకోవడం వల్ల లక్ష్మి, గణపతి, ఆంజనేయ స్వామి ముగ్గురిని కూడా ఇంట్లో తెచ్చి పెట్టుకొని పరమశివుని అనుగ్రహం, శివకేశవుల అనుగ్రహాన్ని పొంది ధనానికి అధిపతులుగా మారవచ్చు. ధనానికి లోటు లేకుండా సిరి సంపదలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ కార్తీక మాసం రోజు చేయవలసిన పనులలో మొట్టమొదటిది పేదవారికి మీకు తోచిన సహాయం చేయండి. అన్నదానం, వస్త్రదానం, డబ్బు దానం. కార్తీక మాసంలో స్నానం, దానం, జపానికి ఉన్న ప్రాముఖ్యత ఇంకా దేనికి లేదు అని చెప్పుకోవచ్చు. ఎన్ని పాపాలు చేసినా తొలగిపోయి అష్ట దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కలగాలి అంటే తప్పకుండా ఒక్క దానాన్ని చెయ్యండి, ముఖ్యంగా కార్తీక amavasya రోజున. ఇక తెల్ల జిల్లేడు చెట్టు దగ్గర ఏ పరిహారం చెయ్యాలి అంటే సాయంత్రం ఏడు లోపు ఈ పరిహారం చెయ్యండి. రెండు బాగా పండిన మంచి నిమ్మకాయలను తీసుకొని నిమ్మకాయలను తెల్ల జిల్లేడు చెట్టు దగ్గరికి తీసుకొని వెళ్ళి ఆ నిమ్మకాయలను రెండుగా కట్ చేసి ఎడమవైపు ఒకటి, కుడివైపు ఒకటి వెయ్యండి. తెల్ల జిల్లేడు చెట్టుకు ఎడమవైపు ఒకటి, కుడివైపు ఒకటి ఇలా వేసి తెల్ల జిల్లేడు చెట్టుకి కొన్ని నీరుని సమర్పించండి. ఇలా సమర్పించి మీ యొక్క మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. మీ కష్టాలు తొలగిపోయి మీ యొక్క దాంపత్య జీవితం బాగుండాలి, మీ భాగస్వామితో మీరు బాగుండాలి అని, డబ్బు రావాలి, ఆర్థిక సమస్యలు ఉండకూడదు అని, అలానే లక్ష్మీ గణపతి, అలానే ఆంజనేయ స్వామి, శివుని యొక్క అనుగ్రహం కలగాలి అని మనస్ మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. తరువాత ఇలా చేయండి. రెండు నిమ్మకాయలను కట్ చేసి అటొకటి అంటే ఎడమవైపు కుడివైపు విసిరేసి ఆ తరువాత అక్కడ ఒక దీపాన్ని కూడా వెలిగించి ఈ జిల్లేడు చెట్టుకి ఉత్తర దిక్కున ఉన్నటువంటి వేరుని తీసుకురండి. అలాగని చెట్టు మొత్తాన్ని తవ్వి పాడు చేయవలసిన అవసరమైతే లేదు. ఇక మనకు ఎంతైతే అవసరం ఉందో అంతే మాత్రాన్ని జిల్లేడు వేరుని సేకరించండి. జిల్లేడు చెట్టుకి నీరు పోసాక ఉత్తరం వైపు ఉన్నటువంటి వేరుని సేకరించి ఆ వేరుని తెచ్చుకొని శుభ్రంగా మట్టి లేకుండా కడిగి ఎర్రటి వస్త్రంలో వేసి ఒక రూపాయి కాయన్ని, పచ్చ కర్పూరాన్ని కూడా వేసి ఆ మూటలాగా కట్టండి. ఆ ఎర్రని మూటను మీరు ధనం దాచే ప్రదేశంలో పెట్టండి. దానికంటే ముందు ఆ మూటకు ధూపం వేసి లక్ష్మీదేవి పటం ముందు ఉంచి మీ కోరికను చెప్పుకొని ధనం రావాలి అని నమస్కరించుకొని మీ ఇంట్లో నుండి దుష్ట శక్తుల ప్రభావం తొలగిపోవాలి అని కోరుకొని ఆ తర్వాత ఆ మూటను మీ బీరువాలో పెట్టుకోండి చాలు. ఇక సకల దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి.
ధనం ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. సిరి సంపదలు కలుగుతాయి. అలానే ఈ amavasya రోజున కాకికి ఏదైనా ఆహారాన్ని పెట్టండి. గుప్పెడు బియ్యాన్ని కాకులకి పోసినా మంచి ఫలితం కలుగుతుంది. పితృదోషాలు తొలగిపోయి పితృదేవతల యొక్క అనుగ్రహంతో డబ్బు వస్తూనే ఉంటుంది. దోషాలన్నీ తొలగిపోతాయి. అలానే ఆ మూటను ఏం చేయాలి అనే సందేహం మీకు కలగవచ్చు. ఆ మూటను మీరు మళ్ళీ amavasya రోజు తీసి అందులో ఉన్న రూపాయి కాయిన్ని స్వచ్ఛమైనటువంటి నీరు అంటే ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు నదిలో ఆ రూపాయి కాయిన్ని వెయ్యండి. లేదంటే ఆ రూపాయి కాయిన్ని ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే మీ సంపద రెట్టింపు అవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులవుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.